కాబట్టి ఆత్మదేవుడు చెప్తున్న సంగతి మీరు శ్రద్ధగా వింటే తప్పకుండా మీరు దీవించబడతారు. ఈ రోజుల్లో చాలామంది కూడా సత్యవాక్యాన్ని ఎందుకు వెల్లడి చేయట్లేదు అని ఆలోచన చేస్తే మీకు చెప్తున్నాను. ఒక ఆయన అన్నాడు, యథార్థంగా మాట్లాడితే పదార్థాలు దొరకట్లేదంట. అమ్మా అదవుతుందా? యథార్థంగా మాట్లాడితే పదార్థాలు దొరకట్లేదంట. అసలు ఏంటంటే ఒక పల్లెటూరులో ఆత్మ సంబంధమైనటువంటి సంఘం ఉందట. ఆ సంఘంలో ఆమె భాషలు మాట్లాడుతుందట, ప్రభు నమ్ముకుందట, భాషలు మాట్లాడి ఆత్మ సంబంధంగా ప్రార్థన చేస్తుందంటండి. ఆ ఊర్లో టీవీ లోన్కి ఇస్తాం, లోన్కి ఇస్తాం, కిస్తీలకి ఇస్తాం, అయ్యామంటారు ఈఎంఐకి ఇస్తామని వచ్చారట. ఈఎం ఒక్క రూపాయి కడితే టీవీ ఇచ్చేస్తాం అని వచ్చారటండి. ఇక ఈ బ్యాచ్ అంతా టీవీలు కొనేసుకున్నారట. టీవీలు కొనేసుకున్నారట. ఆమె దగ్గరకు వచ్చి భాషలు మాట్లాడే ఆమె దగ్గరకు వచ్చి ప్రార్థన చేసే ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు టీవీ కొనుక్కోమంటే bloody idiot, bloody fool, scoundrel, నన్ను టీవీ కొనమంటావా? అది శాపగ్రస్తమైన బాక్సు, నాకొద్దు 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 అందంటండి. బా ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా, నాకొద్దు అంది. ఈడియట్, ఫూల్, స్కౌండ్రల్ అని తిట్టి, ఈ బాక్సు నాకెందుకు, నాకొద్దు, నా ప్రార్థన వేస్ట్ అయిపోతుంది, కృపావరాలు పోగొట్టుకుంటా, భక్తిని కోల్పోతా, నాకొద్దు అందంటండి. ఇంతవరకు బాగానే ఉంది. ఓ సంవత్సరం గడిచిందంట. ఈ సంవత్సరం గడిచినప్పుడు గాడ్రేజ్ కొందంట, డబల్ కట్టు కొందంట, షోకేసు కొందంట. ఇవన్నీ కొన్న తర్వాత టీవీ కూడా కొందంటండి. ఏంటంట? టీవీ కూడా కొందంట. రత్నకుమార్ ఇంట్లో టీవీ ఉంది కదా, పెద్దది. కొడుకు సి సీరియల్ చూడటానికి, సినిమాలు చూడటానికి, ఆ క్రికెట్లు చూడటానికి, బాక్సులు చూడటానికి మా అమ్మకి ఏం ఊసిపోవట్లేదు అని పెట్టాడు కొడుకు. కొడుకు బుద్ధి చెప్పడం చేత కాదు.
భక్తిహీనుల గుడారములలో రక్షణ గూర్చిన ఉచ్చాసునాదం వినబడును. ఇదే గోలరా, పనికి మాలోడా, పళ్ళ మొక్కమాడా, పంది మొక్కమాడా, భక్తి భక్తిహీనుడా అని చెప్పడం చేత కాదు. అమ్మో నా కొడుకు బంగారం బంగారం. ఏమండి, ఒక ఆయన అంటున్నాడు, నీరు కొండ ఇమ్మానుయేలు గారు అయ్యా, నీరు కొండే కానీ అందులో నీళ్లు లేదయ్యా అంటున్నాడు మొన్న. నేతి బీరకాయ కానీ నెయ్యి లేదయ్యా అంటున్నాడు ఆయన. బూడిద గుమ్మడికాయ కానీ బూడిద లేదయ్యా అంటున్నాడు ఆయన. మనం అది ఇంతవరకు భక్తి లేదండి. కొడుకులంటే మాత్రం రోసం పైకి నుంచి కిందకి దిగి వస్తుంది ఒక్కొక్కరికి. భక్తిహీనులండి వాళ్ళు. అలాంటి భక్తిహీనులు ఇళ్లలో కూర్చుని టీవీలు పెట్టుకుని సీరియల్ పెట్టుకుని, మీ చెవిలో పట్టలేదా, ఏ నోరు లేదా, గద్దించే నోరు లేదా, కరెంట్ ఆఫీసు నోరు లేదా, బుద్ధి చెప్పలేవా నీ కొడుక్కి? రేపు నరకంలో పడతాడు, కాలిపోతాడు, సొమ్మురంతా కడుతుంది, బొజ్జలో ఉన్న సొమ్ము కొవ్వంతా కరిగిద్ది. బుద్ధి చెప్పండి, మీ పిల్లలకు బుద్ధి చెప్పండి. వాక్యంలో ఏముంది? భక్తిహీనులతో స్నేహము. రెండోది ఏమంటున్నాడు?
దుష్టుల సంగము నాకు అసహ్యం.
దుష్టుల సంఘము నాకు అసహ్యం. అదే కులస్తుల సంఘం అంటూ అంటూ ఈమె టీవీ కూడా కొందంటండి. కొని కృతజ్ఞత ప్రార్థన పెట్టిందంట. రత్నకుమారమ్మ పెట్టినట్టు మా ఇంట్లో చూడు, పెద్ద టీవీ, ఇల్లు చూడు, సోకు చూడు పెట్టిందంట. కృతజ్ఞత ప్రార్థన పెట్టిందంట. నాలాంటి వాడు కూడా పిలిచిందంట. నాలాంటి వాడు కూడా పిలిచిందంట. ఇక ఈ కడుపులో దాగట్లేదు నాలాంటోడికి. అందరూ వాక్యం చెప్పబ్బా, రత్నకుమారమ్మని దేవుడు దీవించాడు, పూరు గుడిసె పోయింది, పెద్ద ఇల్లు వచ్చింది, రంగుల ఇల్లు వచ్చింది, టైల్స్ వేసి ఇల్లు వచ్చింది, ఆ పెద్ద టీవీ వచ్చింది, దేవుడు దీవించాడు, దేవుడు దీవించాడు, దేవుడు దీవించాడు అని బోధన చేశారట. ఇక నాలంటోడు లేచారంటండి. లేచి, అమ్మా రత్నకుమారమ్మ, ఇంతగా భాషలు మాట్లాడావు, ఇంతగా ప్రార్థన చేసావు, ఇంతగా భక్తి చేసావమ్మా,
ఏమైందమ్మా?
ఆ టీవీ కొనటం నాకు అసలు బాగోలేదమ్మా అన్నారంటండి. ఈ మాట తప్పేముందండి?
తప్పులేదు.
టీవీ కొని ఆత్మ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. డబుల్ గడ్డ ఇచ్చాడు మంచిదే, షోకేస్ ఇచ్చాడు మంచిదే, గార్డేజ్ ఇచ్చాడు మంచిదే, ఇల్లు ఇచ్చాడు మంచిదే, కానీ ఆ శాపగ్రస్తమైన బాక్స్ తెచ్చుకున్నావే, నాకు నచ్చలేదమ్మా అన్నట. నచ్చలేదంటావా అని ముఖం మార్చుకుని ఏమండే లైన్లో కూర్చున్నారట అందరూ. అందరు లైన్లో కూర్చున్నారట. లైన్లో కూర్చుంటుంటే అందరికి వంట ఎత్తుంది రత్న కుమారమ్మ, ఫ్రై మొక్కలు ఎత్తుంది, చేప మొక్కలు ఎత్తుంది, అన్నీ ఎత్తుంది. ఈ పాస్టర్ గారికి మాత్రం ఉట్టు పులుసే వేస్తుందంట. పులుసు.
ఎందుకు? యథార్థం మాట్లాడేవాడికి పదార్థాలు దొరకట్లేదట. వీళ్ళు అమ్మో రత్నకుమారమ్మ చక్కని టీవీ, పెద్ద టీవీ, పెద్ద ఇల్లు, మంచి ఇల్లు, డబుల్ కట్టు గాడ్రేజు అని పొగిడారు కదా. పొగిడోళ్ళందరికీ మొక్కలేస్తుందంట, తోడు తోడు మొక్కలేస్తుందంట. నువ్వు టీవీ కొంటే నాకు బాగోలేదు అన్నాడటండి. అన్నందుకు ఈ రాజు పాస్టర్ మీద పగ పెట్టుకుని పదార్థాలు వేయట్లేదు. ఏమవుతుంది? ఏమండి, ఈనాడు యథార్థంగా బోధించే వారికి కానుకలు కూడా ఎవరండి? యథార్థంగా బోధించే వారికి సహాయపడ్డానికి కూడా ముందుకు రారండి. గ్యాస్ కొట్టాలా? అబ్బో మరియమ్మ అంటే మరియమ్మ కాదు, మరియమ్మ అంటే మరియమ్మ కాదు, రాజీ అంటే రాజీ కాదు, శాంతమ్మ అంటే శాంతమ్మ కాదు అని గ్యాస్ కొడితే అబ్బో దోశలు వచ్చేస్తాయి, పూరీలు వచ్చేస్తాయి, మిరియాల పాలు వచ్చేస్తాయి, వండుకున్నా చికెన్ కూర వచ్చేస్తుంది, అన్ని వచ్చేస్తాయి. అయ్యారు వచ్చారా? వచ్చేస్తాయి. ఏమన్నా ఖచ్చితమైన మాట ఖండించే మాట పేరు పీకడు కొట్టాడుకో మంచి నీళ్ళు కూడా ఇవ్వడు. సమాజం అలాగ ఉందండి. అందుకేమన్నాడు ఆయన? యథార్థముగా మాట్లాడేవాడికి పదార్థాలు దొరకవంట. ఏం దొరకవు? ఆ, నవ్వించేవారు కావాలి మనకి. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడు? దుష్టుల సంఘము.